నమస్తే అండి, నా పేరు సుధా కొనకళ్ళ, అనువంశిక ఆయుర్వేద వైద్యురాలిని. మాది సత్తుపల్లి, ఖమ్మం జిల్లా. మీకు ఈరోజు ఆయన దాదాపు నేను అన్ని మొక్కలతో వస్తుంటాను. ఈరోజు మీకు విత్తనాల ద్వారా వచ్చాను. ఇది ఏంటంటే దురదగొండి లేదా దూలగొండి అని అంటారు. దీన్ని కౌంచ బీజ్ అని అంటారు, కపికచ్చు అని అంటారు, cow hage అంటారు, velvet beans అంటారు. ఇది దేనికి ఉపయోగపడుతుంది అంటే ముఖ్యంగా ఈ రోజుల్లో అందరిది మెకానికల్ లైఫ్ అయిపోయి ఎవ్వరు కూడా అంటే లిబిడో అనే లిబిడోస్ అనేది లిబిడో అంటే ఏమిటనంటే న్యాచురల్గా సెక్సువల్గా ఒక డిజైర్ అనేది తగ్గిపోయింది, తగ్గిపోతుంది. ఎందుకు అని అంటే హార్మోన్ ఇంబ్యాలెన్స్, మెకానికల్ లైఫ్ వల్ల. దీనికి ఈ దురదగొండి విత్తనాలు బాగా పనిచేస్తాయి. దురదగొండి లేదా దూరగొండి అని అంటారు. ఇవి ఇలా కవర్లో పెట్టుకుని తీసుకురావడానికి రీజన్ ఏమిటి అని అంటే దీని పేరే కపికచ్చు. ఇది మనకి దీని దీనిపైన నూగు లాంటిది ఉంటుంది. ఇది తగిలితే మనకి ర్యాష్ వస్తుంది, ఇరిటేషన్ వస్తుంది కాబట్టి, స్కిన్ ఇచ్చింగ్ వస్తుంది కాబట్టి ఇలా వేసుకొని వచ్చాను. ఇంకా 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 ఉపయోగాలు ఏంటంటే ముఖ్యంగా ఇది ఇంప్రూవింగ్ the sperm count పెంచుతుంది, వీర్యకణాలను ఉత్పత్తి చేస్తుంది. అంటే స్పెర్మ్ కొంతమందికి పిల్లలు పుట్టట్లేదు, ఇన్ఫెర్టిలిటీ ప్రాబ్లం ఉంది వాళ్ళకి. ఏమిటి అని అంటే మేల్ మేల్గా మేల్ వాళ్ళకి వీర్యకణాల సంఖ్య తక్కువ ఉందంట అంటారు. వీర్యకణాలు చక్కగా పెంచుతుంది. ఇన్ఫెర్టిలిటీ ఫిమేల్ ఏమైనా అబ్నార్మాలిటీ, హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నా పెంచుతుంది. దీంతోపాటు ఇంకా ఎక్కువగా ఉబ్బసం వచ్చిన తర్వాత చాలా రోజులు ఎక్కడెక్కడ తిరిగామండి ఉబ్బసం తగ్గలేదంటారు. అట్లాంటి వాళ్ళు కానీ, పార్కిన్సన్స్ వ్యాధి ఉన్న వాళ్ళు కానీ, న్యూరో న్యూరో స్ట్రెంత్ పెంచుతుంది. ముఖ్యంగా న్యూరో స్ట్రెంత్ని ఎలా పెంచుతుంది అంటే మొత్తం ఇది ఏంటంటే ఇప్పుడు మనకి డొపమిన్ డొపమిన్ అనేది హ్యాపీ హార్మోన్ అనమాట. అంటే మనం హ్యాపీగా ఉండటానికి యూజ్ అవుతుంది డొపమిన్ అనేది. ఈ డొపమిన్ ఇది ఈ హార్మోన్ వల్ల న్యూరో నర్వస్ సిస్టమ్ అంతా సక్రమంగా ఉంటుంది బాడీ మొత్తం. దీనికి ఇప్పుడు దీని లోపం వల్ల వచ్చే వ్యాధి ఏంటంటే పార్కిన్సన్స్. ఈ పార్కిన్సన్స్ వ్యాధికి మెడిసిన్స్ అంటే ఇంకా ఏదో వాడుతున్నాం అలా అవుతుంది అన్నట్టుగానే ఉంటుంది. కానీ ఇది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. ఇది ఇది ఎల్డోపా దీంట్లో ఉండటం వల్ల, ఈ విత్తనాల్లో ఎల్డోపా ఉండటం వల్ల ఇది బాగా పనిచేస్తుంది. మరి దీన్ని ఎలా దీన్ని పట్టుకోవడానికే ఇబ్బంది పడుతున్నాం కదా, ఎలా అంటే చేతికి హ్యాపీగా గ్లౌజ్ వేసుకోండి. గ్లౌజ్ వేసుకొని ఈ విత్తనాలు బయటికి తీయండి. ఎలా తయారు చేసుకోవాలి మెడిసిన్ అని అంటే మీరే ఒక పావు కేజీ పావు కేజీ విత్తనాలు అనుకోండి, ముప్పావు లీటర్ పాలు పోయండి, ఆవు పాలు. ఆవు పాలు పోసి ఈ విత్తనాలు స్టవ్ మీద పెట్టిన తర్వాత మొత్తం పాలన్నీ ఇనికిపోవాలి, అంటే మొత్తం డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయాక ఓన్లీ విత్తనాలు మిగలాలి. ఈ విత్తనాలని ఎండబెట్టండి. ఈ సమ్మరే కాబట్టి కొంచెం మరి నీడపట్టును పెట్టినా పర్వాలేదు. అయిన తర్వాత దానిని పౌడర్ చేయండి. డ్రై అయిపోయిన తర్వాత మొత్తం పాలు చెమ్మ కూడా ఏం లేదన్నప్పుడు పౌడర్ చేయండి. ఈ పౌడర్ చేసి ఉబ్బసం ఉన్న వాళ్ళేమో ఉదయం అర స్పూను, సాయంత్రం అర స్పూను, అర స్పూను నెయ్యిలో వాడుకోండి. ఇంకా పార్కిన్సన్స్ అవనివ్వండి, మీకు స్పెర్మ్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళ ఎవరైనా సరే పాలల్లో కలిపి వాడుకోవచ్చు. దీంతోపాటు ఇంకా దేని దేనికంటే నెర్వస్ స్ట్రెంత్. ఇప్పుడు కొంతమంది హైపర్ యాక్టివిటీ పిల్లలు ఉంటారు, ఏం చెప్పినా వాళ్ళు అల్లరి ఆగదు, హైపర్ యాక్టివిటీ ఉండండి. ఈ పిల్లలకు కూడా ఇది బాగా పనిచేస్తుంది. ఎలా వాడాలంటే గోరువెచ్చని నీళ్ళల్లో వాడండి. పిల్లల ఏజ్ పది సంవత్సరాల లోపు అనుకోండి, పావు స్పూన్ వేయండి. పది సంవత్సరాలు ఏవో అనుకోండి, కొంచెం బలంగా ఉన్నారనుకోండి, అర స్పూన్ వేసి ఉదయం సాయంత్రం ఇచ్చేసేయండి. మనం ఇంకా దేనికి ఉపయోగపడుతుందంటే పాము కానీ తేలు కానీ కరిచినప్పుడు మీరు బాగా ఇంటీరియర్ ప్లేస్లో ఉన్నారు, ఎమర్జెన్సీగా మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళే లోపు మొత్తం అది బ్రెయిన్ వరకు వెళ్ళకుండా ఏం చేస్తుందని అంటే మొత్తాన్ని శరీరం అంతా వ్యాప్తి చెందకుండా ఆ దురదగొండి మొక్క మీకు కనుక దగ్గరలో ఉంటే మొక్క పీకి దాన్ని వేరు తీసుకొని దాని గంధం తీయండి. గంధం తీసి ఈ గంధాన్ని తేలు కానీ పాము కానీ కరిచిన చోట ఎక్స్టర్నల్ అప్లికేషన్ పెట్టండి, బాగా పనిచేస్తుంది, ఆ విషాన్ని హరిస్తుంది. దీంతోపాటు మీరు మీరు ఇలానే అలానే ఇంటీరియర్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి ఫిట్స్ వస్తాయి, కన్వల్షన్స్ కన్వల్షన్స్ వచ్చి కొంతమంది one hour one and half hour వరకు లేవరు అసలు. అట్లాంటి వాళ్ళు మీరు ఏం చేస్తారంటే ఒక కవర్ చేతి తగిలించుకొని ఈ ఆకు ఒకటి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర స్కిన్ మీద ఎక్కడైనా కాస్త రుద్దండి. ఆ ఇరిటేషన్ అనేది ఇమీడియట్గా బ్రెయిన్కి వెళ్ళిపోతే వెంటనే లేచి కూర్చుంటారు. కొద్దిసేపు దురద వస్తుంది, కొబ్బరి నూనె రాస్తే పోతుంది. నీళ్ళల్లో దిగటం, నీళ్ళు నీళ్ళు రుద్దుకోవటం అట్లా చేయకండి. కొబ్బరి నూనె రాస్తే కొద్దిసేపు అయితే వెచ్చ చేసిన కొబ్బరి నూనె అయితే ఇంకా త్వరగా పోతుంది. ఇలాగా ఇది ఇది మొత్తానికి అంటే ప్యాంక్రియాట్ని తగ్గిస్తుంది అని అంటే న్యూరో స్ట్రెంత్ పెంచుతుంది. న్యూరో స్ట్రెంత్ దేనికి దేనికి పడుతుందంటే సెక్సువల్ డిజార్డర్స్ దగ్గర నుంచి అన్ని రకాలుగా. అంటే ఇప్పుడు లిబిడో అనేది ఎక్కడెక్కడ అంటే సహజంగా కామోద్దీపనం కలిగి లేకపోవటం, లేకపోతే సెక్సువల్ డిజైర్, అసలు వాళ్ళకి డిజార్డర్స్ అనమాట. అసలు డిజైర్ అనేది లేదు, ఆ కోరిక అనేది లేకుండా జస్ట్ కంప్యూటర్ లైక్ కంప్యూటర్ లాగా మెకానికల్గా ఉంటున్నారు కదా, అంతా కూడా మెకానిక్. ఇలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది అనమాట. అంటే యూనివర్సల్గా ఇవి ఏడు ఎనిమిది రకాలు ఉన్నాయి అంటే దీన్ని ప్రేరేపించేవి. దాంట్లో మన దేశంలో ఉన్నది ఏంటంటే ఇది, దీంతో పాటు అశ్వగంధ ఉంది, కుంకుమ పువ్వు ఉంది. మిగతా మిగతా దేశాల్లో కొన్ని ఉంటే మన దేశంలోనే మూడు నాలుగు రకాలు ఉన్నాయి. కాబట్టి ఇది దురదగొండ దురదగొండి దూలగొండి ఇది మనకి పనికిరాదు కానీ పక్కన పెట్టి దీన్ని velvet bean సా సాగు అని ఇది ప్రత్యేకంగా దీన్ని సాగు కూడా చేస్తున్నారు, దీనిలో ఉన్నటువంటి గొప్పతనాన్ని గుర్తించి. కాబట్టి మీరు సొంతంగా తయారు చేసుకోండి, నేను చెప్పినట్లు చేసుకొని వాడండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నమస్తే అండి.